మెదక్ జిల్లాలో దివ్యాంగుల గుర్తింపు కోసం నవంబర్, డిసెంబర్ నెలలో సదరం క్యాంపుల ద్వారా 330 మంది కొత్త వారికి, 50 మంది పాతవారి రెన్యువల్ కోసం తేదీలను ప్రకటించినట్లు డిఆర్డీఏ పీడీ శ్రీనివాస్ శుక్రవారం ఉదయం 10:30 గంటలకు విడుదల చేసిన ప్రకటనలో తెలిపారు. ఈ నెల 26న మంగళవారం రోజు శారీరక వికలాంగులకు 80 మంది, కొత్త వారికి 10 మంది రెన్యువల్ చేసుకునే అవకాశం ఉందన్నారు. దృష్టిలోపం ఉన్నవారు 10 మంది రెన్యువల్ చేసుకునే అవకాశం ఉందన్నారు. ఈ నెల 29న మూగ, వినికిడి లోపం ఉన్నవారు 10 మంది రెన్యువల్ చేసుకునే అవకాశం ఉందన్నారు. మానసిక వికలాంగులకు 10 మంది రెన్యువల్ చేసుకునే అవకాశం ఉందన్నారు. ఈ నెల 30న శారీరక వికలాంగులు 80 మంది కొత్త వారికి, 10 మంది రెన్యువల్కు అవకాశం ఉందన్నారు. డిసెంబర్ 3న శారీరక వికలాంగులకు 80 మంది కొత్త వారికి అవకాశం ఉందన్నారు. డిసెంబర్ 7న శారీరక వికలాంగులకు 90 మందికి కొత్త వారికి అవకాశం ఉందన్నారు. దివ్యాంగులు అయిన వారు మీ సేవలో దరఖాస్తు చేసుకొని మీ సేవ దరఖాస్తు ఫారంతో పాటు ఆధార్ కార్డు, సంబంధిత మెడికల్ రిపోర్ట్స్ వెంట తీసుకొని రావాలని తెలిపారు. జిల్లాలోని మీ సేవల ద్వారా దివ్యాంగులు పేర్లు నమోదు చేసుకొని ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంటల లోపు సదరం క్యాంపుకు హాజరై తమ దివ్యాంగత్వం యొక్క పర్సంటేజీ నమోదు చేసుకొని సద్వినియోగం చేసుకోవాలని డిఆర్డీఏ పీడీ శ్రీనివాసరావు కోరారు. ఈ క్యాంపులో దివ్యాంగుడుగా గుర్తించిన సర్టిఫికెట్తో పెన్షన్ పొందే అవకాశం, అర్హత లభిస్తుందన్నారు.